నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి వైసీపీ కీలక నేత పేర్ని నాని అరెస్టుకు రంగం సిద్ధమవుతున్నట్లుగా కనిపిస్తుంది. మరి ఆయన ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి భావోద్వేగానికి కూడా గురయ్యారు. మరి ఇదంతా కూడా ఆయన అరెస్ట్ అవుతున్న నేపథ్యంలోనే ఈ విధంగా ప్రవర్తించారని కూడా వార్తలు వచ్చాయి. మరి మొత్తానికి ఈ నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో పేర్ని నానితో పాటు ఆయన కుమారుడు perni kittu కూడా అరెస్ట్ అయ్యే నేపథ్యం కనిపిస్తుంది. దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఏంటి పేర్ని నాని perni kittu అరెస్ట్ కాబోతున్నారంటూ వార్తలు వస్తున్నాయి. కొందరు టీడీపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, అవును వీళ్ళు అరెస్ట్ అవుతారు నకిలీ ఇళ్ల పట్టాల కేసులో అంటూ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏంటి మరి మొత్తానికి పేర్ని నాని అరెస్టుకు రంగం సిద్ధం అవుతుందా, మీరేమంటారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాని పేరు బాగా నాంతా ఉంది. అది పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు. సో ఇప్పుడు మీరు ప్రస్తావించిన పేర్ని నాని విషయం తీసుకుంటే ఆయన అరెస్ట్ అవుతారా లేదా అని మీరు అడిగారు. ఆయన అరెస్ట్ అవ్వబోతున్నాను అని ఆయనే చెప్పుకున్నాడు నిన్న ప్రెస్ మీట్లో. సరే, ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన. హుటాహుటిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరినీ పిలిచాడు. మీరు ఇందాక అన్నారు కదా భావోద్వేగానికి లోనయ్యారు. ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్లో 1 2 3 పాయింట్స్ తీసుకొని అక్కడి నుంచి విశ్లేషణ చేద్దాం నిష్పక్షపాతంగా, అరెస్ట్ అవుతాడా లేదా, ఆయన మాటల్లో అర్థమైందనేది విశ్లేషణ చేద్దాం. ఆయన ఏమన్నారంటే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, అదే వాళ్ళ శ్రేణులను ఉద్దేశించి మాట్లాడుతూ, నాలాంటి అబ్బా ఇబ్బంది వేరే పగవాడికి కూడా రాకూడదు అబ్బా అన్నాడు. నాకు వచ్చిన ఇబ్బంది పగవాడికి కూడా రాకూడదు అమ్మో అన్నాడు. రెండోది, నన్ను అక్రమంగా అరెస్ట్ చేస్తారు, చేయాలని చూస్తున్నారు అన్నాడు. మూడోది, నాకు ఇంత జరిగిందా పదింతలు నేను దీన్ని రివెంజ్ తీర్చుకుంటా అన్నాడు. అంటే అధికారులను ఉద్దేశించి, పోలీసులను ఉద్దేశించి మాట్లాడాడు. నాలుగో అంశం మాట్లాడుతూ, పీడిఎస్ రైస్ కాకినాడ వేదికగా కేంద్రంగా 22,000 టన్నులు సీజ్ the ship అన్నారు, సీజ్ the godown అన్నారు. ఆ రైస్ ఇష్యూ మీద కేసులు ఏమైనాయి, ఇంతవరకు ఎవరి మీద పెట్టలా, ఇప్పుడు నా మీద పెట్టడానికి చూస్తున్నారు. ఇది ఆయన press meet outcome bullet points తీసుకుంటే. సో ఈయన చరిత్ర ఒకసారి మనం ఎందుకు అలా అన్నాడు అనేది మళ్ళీ మనం విశ్లేషణ చేస్తే, ఈయన మంత్రిగా వెలగబెట్టిన కాలంలో ఒకటి, నోరు అద్దు అదుపు ఆజ్ఞ లేకుండా మాట్లాడటం ఫస్ట్ క్వాలిటీ. సెకండ్ క్వాలిటీ, ఈయనకి సాధ్యమైనంత వీలున్నంత అవకాశం ఉన్నంత అక్రమాలు అన్యాయాలు చేయటం. ఇప్పుడిప్పుడు అందరి బాగోతాలు వెలుగులోకి వచ్చి అందరూ జైలు బాట పడతా ఉన్న సందర్భం మనం చూసాం. సో ఈయన వీళ్ళ భార్య పేరుతో ఒక గోడౌన్ కట్టారు. పీడిఎస్ రైసు నిల్వ ఉంచటం కోసం సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి రెంట్కి ఇచ్చాడు. అందులో నుంచి బియ్యం బస్తాలు మొత్తం దొబ్బుకెళ్ళాడు. పేదలకు పంచే రైసు, పేదల rice, PDS rice 187 metric tons దొంగలించాడు. అంటే 3708 బస్తాలు దొంగలించిన తర్వాత అదొక పెద్ద కేసు అయింది. సరే, ముందస్తు బెయిల్కి వెళ్ళారు.
నేను దాక్కున్నాను కూడా
ఇప్పటివరకు ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. ఈయన చెప్పేది ఏంటంటే వాళ్ళ మేనేజర్ ఈ పని చేశాడు అంటాడు. ఒకవేళ మేనేజర్ చేసి ఉంటే మేనేజర్ మీద కేసు పెట్టేది ఉండే, ఎందుకు వదిలేశాడు? నెంబర్ 1. నెంబర్ 2, ఈయన ఏదైతే పెనాల్టీ ఇంపోజ్ చేశారో, అంటే ఈయన చేయలేదు కదా పని దొంగతనం, మరి ఎందుకు పేమెంట్ చేశాడు అంటే దొంగతనం చేసినట్టు యాక్సెప్ట్ చేసినట్టే కదా. ఇంకా 1.68 క్రోర్స్ కట్టాలి అంటే ఈయన పేమెంట్ చేశాడు అంటే దొంగతనం చేసినట్టు ఈయన యాక్సెప్ట్ చేసినట్టు అడ్మిట్ చేసినట్టే కదా. ఆ సందర్భంలో మాట్లాడుతూ ఆ కేసు నుంచి అరెస్ట్ చేస్తారా అన్న భయంతో ఫ్యామిలీతో పాటు చాలా రోజులు తలదాచుకుని బతకాల్సిన పరిస్థితి వచ్చింది, నాలాంటోడు కాదు ఎవరికి ఇబ్బంది రాకూడదు అన్నాడు. అది ఒక మాట ఆయన రిఫర్ చేసిన సందర్భం. మరి పీడిఎస్ రైసు గోడౌన్లో నుంచి దొంగతనం చేయకుండా ఉండి ఉంటే ఈ ఇబ్బంది వచ్చి ఉండి ఉండేది కాదు కదా. సో దీంతో పాటుగా ఈయన కొన్ని అభియోగాలు ఎదుర్కొంటున్నారు. అది జగనన్న కాలనీల పేరుతో ఇళ్ల స్థలాలు తక్కువ రేటుకు కొని ఎక్కువ రేటుకి ప్రభుత్వం నుంచి తీసుకొని లబ్ధి పొందారు అని, అది కూడా ప్రస్తుత మంత్రివర్యులు kollu ravindra గారు డీటెయిల్డ్ చెప్పారు అందరికీ. దీంతో పాటుగా భూ కబ్జా కేసులు ఎదుర్కొంటా ఉన్నారు. అన్నిటికీ అతి విచిత్రంగా వింతగా వికృత రాజకీయ క్రీడకి పరాకాష్ఠగా ఇంతవరకు ఏ స్టేట్లో జరగలే, నేను కూడా చూడలే. ఎలక్షన్కు ముందు వాళ్ళ కొడుకుని కిట్టుని గెలిపించుకోవటం కోసం ఇళ్ల పట్టాలు పంపిణీ అని చెప్పి 10,000 ఇళ్ల పట్టాలు, డూప్లికేట్ ఇళ్ల పట్టాలు, అంటే దొంగ కరెన్సీ నోట్లు ముద్ర కొట్టుకుని ఎట్లయితే చలామణి చేస్తారో ఇళ్ల పట్టాలు కూడా దొంగ కొట్టేసి ఎంఆర్ఓ సంతకాన్ని కూడా ఫోర్జరీ చేసి ఇళ్ల పట్టాలు పంపిణీ చేసేసి, ఈ పట్టాలు మీ దగ్గర పెట్టుకోండి, మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ వ్యాలిడు, అప్పుడు బ్యాంకులో పెట్టుకోవచ్చు, లోన్ తెచ్చుకోవచ్చు, అది ఇదన్నీ చెప్పేశారు. ఓట్ల కోసం నీచ నికృష్టమైన ఆలోచన కదా ఇది. సరే, ఇప్పుడు దురదృష్టవశాత్తు కిట్ అన్న వ్యక్తి ఓడిపోయాడు, వాళ్ళ కొడుకు. గతంలో పేర్ని నాని గెలిచినప్పుడు 2019లో అప్పుడు కూడా 6,500 మెజార్టీతో గెలిచాడు. ఇప్పుడు వాళ్ళ కొడుకు 50,000 మెజార్టీతో ఓడిపోయాడు. ఇది ఆ కుటుంబం మీద ప్రజలకున్న ఆదరణ. సరే, కొడుకును గెలిపించుకోలేకపోయారు. ఆ ఇళ్ల పట్టాలు తీసుకున్న వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి బోర్ని ఎడుతున్నారు. బ్యాంక్కి వెళ్తే ఇది పిచ్చి ఇళ్ల పట్టా చెల్లదు, డూప్లికేట్ అన్నారంట. సో ఇటువంటి మోసం చేసి ఓట్ల కోసం ఈయన కాదు, ఈయనతో పాటుగా ఇంకా వల్లభనేని వంశీ కూడా ఇదే యాక్టివిటీ చేశాడు. ఎలక్షన్ ముందు దొంగ ఇళ్ల పట్టాలనేది ఒక అభియోగం ఉంది. సరే, ఈయన కూడా అదే ఫార్ములా అవలంబించాడు. ఇంకెంతమంది పనిచేశారో కూడా మనకు తెలియదు, వెలుగులోకి రావాలా. సో ఈ కేసులో ఈయన అనేది ఏంటంటే నన్ను ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు అని ముందుగానే ఒక ఇండికేషన్ ఇచ్చాడు. దాన్ని అక్రమ అరెస్ట్ అని ముందుగానే చెప్పాడు. అంటే శ్రేణులకు ముందుగానే అరెస్ట్ కాబోతున్నాను అని ఒక తర్వాత అరెస్ట్ అయితే సింపతి వస్తుందనా, లేదా శ్రేణులకు ఇప్పుడే అరెస్ట్ అయితే మీరు శాంతి భద్రతలు లేకుండా చేయండి, లొల్లి పెట్టండి అని ముందుగానే ఇండికేషనా, లేదు నేను అరెస్ట్ కాక తప్పదని ఆందోళనతో కూర్చుని వచ్చిన టెన్షన్ వల్ల బయటపడిపోయాడా అనే విషయాలు మనకు స్పష్టంగా ఆయన ఆందోళన అర్థమవుతోంది. ఏదేమైనా ఆయన చెప్పుకున్న ఆయన సెల్ఫ్ అనౌన్స్డ్ డిక్లేర్డ్ ప్రెస్ లేదా వాళ్ళ శ్రేణుల మీటింగ్లో ఆయన అభిప్రాయాన్ని చూసినట్టయితే ఇన్ని అభియోగాలు ఉన్నాయి, ఎప్పుడైనా అరెస్ట్ చేస్తారు కానీ మళ్ళీ అక్రమ అరెస్ట్ అంటాడు.
దీంతో పాటుగా ప్రస్తుతం ఉన్న మంత్రి kollu ravindra నిన్న చెప్పిన స్టేట్మెంటు. ఇంకొకటి ఏంటంటే ఇళ్ల పట్టాల విషయంలో ఎంఆర్ఓ సైన్ ఏదైతే ఉందో అది 2023లోనే ఆ ఎంఆర్ఓ వెళ్ళిపోయాడు, లేడు. వీళ్ళు 2024లో పట్టాలు ప్రింట్ చేస్తూ ఆ ఎంఆర్ఓ సైన్ పెట్టించారు. ఇది ఇంకొక కేసు మళ్ళీ ఫోర్జరీ.
కానీ దాన్ని సమర్థించుకోవడానికి అంటే మేము ఎంఆర్ఓ సమక్షంలోనే మేము ఈ ఇళ్ళ పట్టాలు ఇచ్చాము, ఇంక ఇందులో స్కామ్ ఎక్కడ జరిగింది అంటూ చేయడానికి
అదే స్కాము, అధికార దుర్వినియోగం. ఈయనకి సపోర్ట్గా అధికార యంత్రాంగాన్ని తీసుకెళ్లి పట్టాలు ఇచ్చారు. ఎందుకంటే అప్పట్లో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారులను కూడా అధికార దుర్వినియోగం చేయించారు. వీళ్ళు అధికార దుర్వినియోగం చేయడంతో పాటుగా రెండోది ఆ సంతకం ఫోర్జరీ, ఆల్రెడీ అక్కడ ఎంఆర్ఓ లేడు ఆ ఇయర్లో. ఓకే, ఎనీవే ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయి, అప్రాప్రియేట్గా వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు. మనం అప్పటి వరకు వెయిట్ చేయవలసిందే. ఈయన వ్యక్తం చేసిన ఆందోళన ప్రకారం ఆ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉందని ఆయన చెప్పకనే చెప్తున్నాడు. ఎందుకు ఇంత ఆందోళన పడుతున్నాడు అన్న విషయాన్ని మనం ఆలోచించినట్టయితే మరి ఆయన ఆ విధంగా చేశాడు కాబట్టి ఆందోళన పడుతున్నాడా, అరెస్ట్ తప్పదా అన్న డౌట్లు వస్తూ ఉన్నాయి.
మరి మొత్తానికి ఇప్పటివరకు వైసీపీ నుంచి ఎవరైతే అరెస్ట్ అవుతున్నారో వారందరి మీద కూడా వైసీపీ శ్రేణుల్లోనే సింపతి రాకపోవడంతో తనపైన ఏ విధంగా అయినా సరే సింపతి లేదు అంటే రాష్ట్రంలో అల్లర్లు సృష్టించాలనే నేపథ్యంతో పేర్ని నాని ఈ విధంగా భావోద్వేగానికి గురయ్యారని, మరి మొత్తానికి ఏం చేసినప్పటికీ కూడా పేర్ని నాని అరెస్ట్ తప్పదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.